శ్రీనాథుని యుగం. కవి శ్రీనాథుడు కాలం పదమూడు వందల ఎనభై ఐదు నుండి పద్నాలుగు వందల డెబ్భై ఐదు మధ్యకాలంలో జీవించినటువంటి కవి శ్రీనాథుడు. ఇతడు జన్మస్థలం కల్పట్టణం. ఇతని జనని జనకులు భీమాంబ మారయ. ఇతని యొక్క తాత కమలనాభామాత్యుడు, పద్మపురాణ సంగ్రహకర్త అయినటువంటి కమలనాభామాత్యుడు. ఇతని యొక్క బిరుదు కవి సార్వభౌముడు. ఇతను రెడ్డిరాజుల అనగా కొండవీడు రాజమహేంద్రవరం ఆస్థాన కవి. ఇతని యొక్క కవితా శైలి కమనీయ శైలి, అందరికీ అర్థమయ్యే విధంగా. ఇతని యొక్క రచనలు మరుత్తరచరిత్ర, శాలివాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, శృంగార నైషార్థం, హరవిలాసం, భీమేశ్వర పురాణం, కాశీఖండం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీరచరిత్ర, క్రీడాభిరామం ఈయన యొక్క రచనలు. ఇతని అలభ్య రచనలు చూస్తే నందనందన చరిత్రం, ధనుంజయ విజయము, కాటమరాజు కథ ద్విపద కావ్యమిది, దేవీ విజయము, వల్లభాభ్యుదయము, మానసోల్లాసము, మధుసేనము ఇతని యొక్క అలభ్య రచనలు. శ్రీనాథుడు ఈశ్వరార్చన కళాశీలుడు, బ్రహ్మిదత్త వరప్రసాద పుత్రుడు. సాహిత్య చరిత్రలో శ్రీనాథుని యుగానికి సంధియుగమని, ప్రబంధ పూర్వ యుగమని పేర్లున్నాయి. ప్రబంధ యుగానికి పురాణ ఇతిహాస యుగానికి మధ్య వారధి లాంటి కవి శ్రీనాథుడు. అఖండ పండితి పాండితీ సంపన్నుడు, ప్రౌఢ సాహిత్య నిర్మాత అయినటువంటి కవి శ్రీనాథుడు. చరిత్రకారులు శ్రీనాథుణ్ణి డుమువుల కవి అని పిలిచేవారు. విమర్శకులచే సకల విద్యా సనాతుడు అన్న పేరు తెచ్చుకున్న కవి శ్రీనాథుడు. దివిజ కవివరు గుండియల్ దిగ్గురణగా అమర పూరికి వెళ్ళిన కవి శ్రీనాథుడు. శ్రీనాథునికి గౌడ డిండిమభట్టుకు ఇరువురి మధ్య సంవాదం జరిపి జరిగినప్పుడు చంద్రభూషణం, క్రియాశక్తిరాయులు మధ్యవర్తిగా ఉన్నారు. శ్రీనాథుడు కొండవీడు సంస్థానంలో పెదకోమటి వేమారెడ్డి దగ్గర సుమారు పద్దెనిమిది సంవత్సరాలు విద్యాధికారిగా సకల రాజభోగాలు అనుభవించాడు. శ్రీనాథుడు రాజమహేంద్రవరం సంస్థానంలో వీరభద్రారెడ్డి ఆస్థాన కవిగా పనిచేశారు. తెలుగు సాహిత్యంలో శ్రీనాథుని సీసపద్యాలకు ఒక విశిష్టత స్థానం ఉంది.
జనని సంస్కృతంబే సకల భాషలకున్ దేశ భాషలందు తెలుగు లెస్స, జగతి తల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చటాడు బిడ్డ మేలుగదే అన్న కవి శ్రీనాథుడు క్రీడాభిరామం కావ్యపీఠికలో పేర్కోవటం జరిగింది. ఎవ్వరేమండ్రుగాక నాకేల కొరత, నా కవిత్వంబు నిజము కర్ణాటక భాష అని చెప్పుకున్న కవి శ్రీనాథుడు. కర్ణాటక భాష అనగా కర్ణాటక శైలి అని అర్థం. చెవులకు వినసొంపైన పదాల వాడుక. శ్రీనాథుడు కావ్యనువాదములను గురువు. తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీనాథుని యుగాన్ని కావ్యయుగం అని పిలుస్తారు. శ్రీనాథునిపై పలువురి ప్రశంసలు. ఆగమజ్ఞాన నిధివి తత్వార్థ కణివి అని శ్రీనాథుని కీర్తించిన వారు అపచి తిప్పయ్య శెట్టి. బ్రహ్మిదత్త వరప్రసాదుడు అని శ్రీనాథుని కీర్తించిన వారు మామిడి సింగన. ఈ క్షోణిన్ నినుబోలు సత్కవుల్లేరు ఈనాటి కాలమునన్ అని శ్రీనాథుని కీర్తించిన వారు అల్లాడ వేమారెడ్డి. సునస్త్ర ప్రమాద మదస్ఫురిత వక్షోజత కాఠిన్యమున్ అంటూ శ్రీనాథుని ప్రశంసించిన కవి చింతలపూడి ఎల్లనార్యుడు రాధామాధవంలో. శ్రీనాథుడు రసప్రసిద్ధ దారుదుని అని పేర్కొన్న విమర్శకులు విశ్వనాథ సత్యనారాయణ. శ్రీనాథుని జీవిత చరిత్ర వ్రాయుట అనగా పదునేనవ శతాబ్దనాటి ఆంధ్రదేశ చరిత్ర రాయుట అని పేర్కొన్న విమర్శకులు చిలుకూరి వీరభద్రరావు. పురాణ భిన్నమైన కావ్యానువాద పద్ధతికి శ్రీనాథుడే గురువు అన్న విమర్శకులు పింగళి లక్ష్మీకాంతం. గమనిక: శ్రీనాథునిపై సమగ్ర పరిశోధన చేసి ఈశ్వరార్చన కళాశీలుడు అన్న గ్రంథమును కోర్లపాటి శ్రీరామమూర్తి రచించారు. శ్రీనాథుని యొక్క రచనలు వాటి యొక్క వివరాలు చూద్దాం. మరుత్తర్ చరిత్ర. మరుత్తర చరిత్రను శ్రీనాథుని బాల్య రచన. శ్రీనాథుడు చిన్నారి పొన్నారి చిరుత కూకాటి నాడు చేసిన రచన మరుత్తర చరిత్ర. శ్రీనాథు పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులోనే చేసిన రచన మరుత్తర చరిత్ర. శ్రీనాథుని మరుత్తర చరిత్రకు మూలము మార్కండేయ పురాణంలోని మరుత్తరాజు కథ. శ్రీనాథుడు తన మరుత్తర చరిత్రను మామిడి సింగన అన్న అగు వేమనకు అంకితమిచ్చాడు. శాలివాహన సప్తశతి. శ్రీనాథుడు నూనూగు మీసాల నూత్న యవ్వనంబు చేసిన రచన శాలివాహన సప్తశతి. శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన ప్రవేశం కోసం చేసిన రచన శాలివాహన సప్తశతి. శ్రీనాథుని శాలివాహన సప్తశతి పెదకోమటి వేమారెడ్డి సంస్కృతంలో రాసిన సప్తశతి సారటిక అన్న రచనకు తెలుగు అనువాదమే అది.
పెదకోమటి వేమారెడ్డి రాసిన సప్తశతి సారటీకకు మూలం హలుని గాథా సప్తశతి ప్రాకృత భాషలో. మూడవది పండితారాధ్య చరిత్ర. పాల్కూర్కి సోమనాథుడు ద్విపదలో రాసిన పండితారాధ్య చరిత్రను శ్రీనాడు శ్రీనాథుడు పద్యకావ్యంగా రచించాడు. శ్రీనాథుడు పండితారాధ్య చరిత్రను మామిడి సింగన అన్నయ్యకు ప్రేగడయ్యకు అంకితమిచ్చాడు. శృంగార నైషేధము తెలుగు పంచకావ్యాల్లో మొదటిది శృంగార నైషాదం. శ్రీనాథుడు ఎవరి కోరికపై శృంగార నైషధ కావ్యాన్ని మామిడి సింగన రచించారు అంటే మామిడి సింగన కోరిక మేరకు. శ్రీనాథుడు నిండు యవ్వనంబున చేసిన గాఢ పాకంబైన రచన శృంగార నైషేధం. అశేష మనీష హృదయంమంగు శ్రీనాథుడు రచించిన కావ్యం శృంగార నైషేధం. శ్రీనాథుడి శృంగార నైషేధ రచన కాలం క్రీస్తు శకం పంతొమ్మిది పదమూడు వందల తొంభై ఐదు. నైషధం విద్వదౌషధం అని శ్రీనాథుని శృంగార నైషధం అన్న రచన రుడి కలదు. సంస్కృతంలో శ్రీహర్షుడు రాసిన నైషాద్య చరితమును శ్రీనాథుడు శృంగార నైషధం అన్న పేరును అనువాదించాడు. శృంగార నైషధము కృతిపతి మామిడి సింగన. మామిడి సింగన పెదకోమటి వేమారెడ్డి మహామంత్రి నైషాదియ చరిత్రం మూలంలో ఇరవై రెండు సర్గాలతో రెండు వేల ఎనిమిది వందల శ్లోకాలుగా విరజిల్లింది. తెలుగున శ్రీనాథుని శృంగార నైషధము ఎనిమిది అశ్వసాల ప్రబంధం. శ్రీనాథుని శృంగార నైషధం కావ్యంలోని మొత్తం పద్య గద్యాలు పదమూడు వందలు. ఔచిత్యంబును ఆచరించి అనౌచితంబును పరిహరిస్తానని శ్రీనాథుడు శృంగార నైషేధ అనువాద పద్ధతిని గురించి చెప్తున్నారు. శృంగార నైషేధంలో ప్రధాన పాత్రలు
దమయంతి నలమహారాజు.
దమయంతి భీమరాజు కుమార్తె. హంసదౌత్యం నలదౌత్యం ఘట్టాలు కానవచ్చే శ్రీనాథుని కావ్యమే శృంగార నైషాద్యం. శ్రీనాథుడు ఎంతో మనోహరంగా వర్ణించిన హంసదౌత్యం శృంగార నైషధంలోనిది. శంభుదాసిని కరమర్తి సన్నుతించి అని ఎర్రనను శ్రీనాథుడు శృంగార నైషధంలో కీర్తించాడు. ఆంధ్ర భాష నైషధబ్జవునిగా శ్రీనాథునికి కీర్తి తెచ్చింది శృంగార నైషధం అని పేర్కొన్న ఆధునిక విమర్శకులు జీవి సుబ్రహ్మణ్యం. ఐదవది హరి హరవిలాసం. శ్రీనాథుని హరవిలాస రచన కాలం పద్నాలుగు వందల ముప్పై నుంచి పద్నాలుగు వందల ముప్పై ఐదు. శ్రీనాథుడు హరవిలాస కావ్యాన్ని ఎవరి కోరిక మేరకు రచించారంటే అవచి తిప్పయ్య శెట్టి.
తెలుగులో లభ్యమవుతున్న మొట్టమొదటి విలాస కావ్యం హరవిలాసం. హరుని యొక్క లీల విలాసాదులను తెలిపే కావ్యమే హర విలాసం.
హరవిలాసము ఏడు అశ్వసాల శైవ ప్రబంధం. హరవిలాస కావ్యంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య ఏడు వందల ఎనభై ఏడు. శ్రీనాథుడు హరవిలాసమును తన బాల్య సఖుడైన అవచి తిప్పయ్యశెట్టికి అంకితమిచ్చాడు. శ్రీనాథుని శివభక్తి తత్పరతకు ఉదాహరణ నిలిచే కావ్యమే హరవిలాసం. ఒక కావ్యాన్ని స్నేహితులకు అంకితమివ్వబడిన మొట్టమొదటి కావ్యం హరవిలాసం. కావ్యాలను స్నేహితులకు అంకితం ఇవ్వడానికి శ్రీకారం చుట్టిన మొట్టమొదటి కవి శ్రీనాథుడు. హరవిలాసంలో ఉన్నటువంటి ప్రధాన కథాఘట్టాలు చూసినట్టయితే చిరు తొండనంబి కథ, గౌరీ కళ్యాణము, పరమశివుని దారుకా వన విహారం, సముద్ర మదన వృత్తాంతం, కిరాతార్జునీయం, ఇక్షఘట భారవాహన వృత్తాంతం ప్రధానమైనటువంటి కథాఘట్టాలు హరవిలాసంలో ఉన్నాయి. శ్రీనాథుడు హరవిలాస కావ్యాన్ని శైవ ప్రబంధం అని పేర్కొన్నారు. హరవిలాసంలోని చిరుతొండనంబి కథకు మూలము బసవపురాణంలోని సిరియాలుని కథ. హరవిలాసంలోని గౌరీ కళ్యాణమునకు మూలము కాళిదాసు కుమార సంభవంలోని గౌరీ కళ్యాణము. పరమశివుడు కపటవటుడై పర్వ పార్వతి దగ్గరకు వెళ్ళిన కావ్యమే హరవిలాసం. అజినాషాడండధరుండు ప్రౌఢధర భసతి ప్రగల్భుండు అనే పద్యం ఏ కావ్యంలో ఉందంటే హరవిలాసంలో. వినాయక దండకం గల శ్రీనాథుని కావ్యం హరవిలాసం. మోహిని హావభావ విలాసాలను వర్ణించిన శ్రీనాథుని కావ్యం హరవిలాసం. తెలుగులో విలాస కావ్యాలకు తల్లి వేరు శ్రీనాథుని హరవిలాసం అని ఎవరన్నారంటే జీవి సుబ్రహ్మణ్యం. హరవిలాసం శ్రీనాథ పండితుడుగాక శ్రీనాథ కవి వ్రాసినట్లుండునన్న విమర్శకులు పింగళి లక్ష్మీకాంతం. భీమేశ్వర పురాణం. శ్రీనాథుడు ప్రౌఢ నిర్భార వయః పరిపాకమున చేసిన రచన భీమేశ్వర పురాణం. భీమేశ్వర పురాణానికి భీమఖండం అన్న నామాంతరం కలదు. భీమఖండము ఆరు అశ్వసాల క్షేత్ర మహాత్య కావ్యం. భీమేశ్వర పురాణం కావ్యంలోని మొత్తం పద్యగద్యాల సంఖ్య ఒక వెయ్యి ముప్పై ఎనిమిది. శ్రీనాథుని భీమఖండమునకు మూలము స్కంద పురాణంలోని గోదావరి ఖండం. శ్రీనాథుడు భీమఖండమును తన బంధువగు బెండపూడి అన్నమాత్యునకు అంకితమిచ్చాడు. భీమేశ్వర పురాణం ద్రాక్షారామ భీమేశ్వరుని లీలను వర్ణించు ఆరు అశ్వసాల రచన. భీమేశ్వర పురాణం ద్రాక్షారామ క్షేత్ర మహత్యాన్ని తెలిపే రచన. గోదావరి మండల ప్రాంత విశిష్టతను వర్ణించిన శ్రీనాథుని కావ్యం భీమేశ్వర పురాణం. భీమేశ్వర పురాణంలో ప్రధాన కథాఘట్టాలు చూసినట్టయితే వ్యాసుడు కాశిని శపించుట, వ్యాసుడు కాశిని ఎడబాయుట, వ్యాసుడు ద్రాక్షారామను వెలు వెడలుట, అగస్త్యవాసుల సంభాషణ, కాశీపట్టణ విశిష్టత, అలహల భక్షణం, త్రిపుర సంహారం ఇవి ఇందులో ఉన్నటువంటి ప్రధాన ఘట్టాలు. కాశీపట్టణ విశిష్టత పాఠ్యభాగం శ్రీనాథుని భీమాఖండం నందలి ద్వితీయ శ్వాసంలోనిది.
శ్రీనాథుడు భీమేశ్వర పురాణమును మొట్టమొదటిసారిగా యక్షగానమును గూర్చి ఇలా ప్రస్తావించాడు. కీర్తింతురెద్దని గాంధర్వులు గాంధర్వమున యక్షగాన సరణి అని అక్కడ మనకు చెప్పబడ జరిగింది. గోదావరి మండల స్తోత్ర తప్ప భీమేశ్వర పురాణం పురాణమే కాదు అని పేర్కొన్నవారు పింగళి లక్ష్మీకాంతం. భీమఖండం అనువాదం కాదు, అభిమానంతో ఆంధ్రకవి ఆలపించిన స్వరాష్ట్ర గానం అని పేర్కొన్నవారు జీవి సుబ్రహ్మణ్యం. భీమేశ్వర పురాణం అచ్చమైన దేశీయత ముద్రగల కావ్యమని పేర్కొన్నవారు ముదుగంటి సుజాత రెడ్డి. అలాగే నెక్స్ట్ క్రీడాభిరామం. క్రీడాభిరామం తెలుగులో వెలిసిన మొదటి సాంఘిక కావ్యం అంటారు క్రీడారా క్రీడాభిరామాన్ని. అవతరికను బట్టి క్రీడాభిరామం ఎవరి కృతి అని చెప్పవచ్చు అంటే వినుకొండ వల్లభరాయుడు. రావికంఠ త్రిపురాంతకుడు సంస్కృతంలో రాసిన ప్రేమాభిరామం క్రీడాభిరామానికి మూలం. క్రీడాభిరామము తొలి తెలుగు విధిరూపకం విధిరూపకం. క్రీడాభిరామం కావ్యంలో ఓరుగల్లు నగర విశేషాలు వర్ణించబడ్డాయి. తెలుగులో వెలిసిన మొదటి హేళన కావ్యం క్రీడాభిరామం అని పింగళి లక్ష్మీకాంతం గారు అన్నారు. క్రీడాభిరామము వినుకొండ వల్లభరాయుడు పేర లభిస్తుంది. క్రీడాభిరామంలోని శైలి మాత్రం శ్రీనాథుని రచనకు దగ్గరగా ఉంది. దేశబంధు దేశ భాషలందు తెలుగు లెస్స అన్న సూక్తి క్రీడాభిరామ కావ్యంలోనిదే. తెలుగులో లక్షణయుక్త యుక్తమైన మొట్టమొదటి రూపము క్రీడాభిరామం. ఆంధ్రదేశంలో కాకతీయుల కాలం నాటి ప్రజల జీవన విధానము, విశ్వాసములు, సామాజిక ఆర్థిక స్థితిగతులను క్రీడాభిరామం అద్దం పడుతుంది. క్రీడాభిరా క్రీడాభిరామము రెండవ ప్రతాపరుద్రుని కాలం నాటి సామాజిక పరిస్థితులతో పాటు క్రీడా విశేషాలను వివరిస్తుంది. వేశ్య వాటికలు వర్ణించబడిన వీధి రూపకము క్రీడాభిరామం. పామరంజనుల వాడలను రంగస్థలంగా తీసుకొని రచన సాగించినది క్రీడాభిరామం. మైలూరు భటులు సాహస కృత్యాలు వర్ణింపబడిన రచన క్రీడాభిరామం. కోడి పందాలు, పొట్టేళ్ళు పంద్య పందాలు, బొంగురాలాట, పాములాట మొదలైన క్రీడలు వర్ణించిన గ్రంథమే క్రీడాభిరామం. మడసంతులు, మైల సంతాలను ప్రస్తావించిన రచన క్రీడాభిరామం. అంశ విశాంతి లాంటి కావ్యాల్లో సామాజిక జీవిత చిత్రణకు ఒరవట్టి పెట్టిన రచన క్రీడాభిరామం. క్రీడాభిరామంను క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొమ్మిదిలో మానవల్లి రామకృష్ణ కవి గారు మొట్టమొదట తన విస్తృత కవి గ్రంథమాలికలో ప్రకటించారు. క్రీడాభిరామము వల్లభరాయుని కృతి అని మొదట పేర్కొన్నవారు కందుకూరి వీరేశలింగం గారు. క్రీడాభిరామంను శ్రీనాథుడే వినుకొండ వల్లభరాయుని పేర రచించి ఉంటాడని ఆంధ్ర చరిత్రల ఆంధ్రుల చరిత్ర అన్న గ్రంథంలో చిలుకూరి వీరభద్రరావు గారు పేర్కొన్నారు. క్రీడాభిరామమును వినుకొండ వల్లభరాయుడు శ్రీనాథునితో సహా రచించిన ఉంటాడని బంగారు బండారు తమ్మయ్య గారు అభిప్రాయపడ్డారు. శ్రీనాథునికి సమకాలికుడైన వల్లభరాయుడు కడప జిల్లా పులివెందుల తాలూకులో ఉన్న మైపూరు గ్రామమున విజయనగరం వారి పాలనలో ఉన్నత పదవిలో ఉండేవారు. శ్రీనాథుడు విజయనగర సామ్రాజ్యాన్ని ఆస్థా ఆస్థాన ప్రవేశం కోసం వల్లభరాయుని సహాయం కోరి ఉంటాడని, అందుకే తన క్రీడాభిరామాన్ని వల్లభరాయుని పేర రచించి ఉండవచ్చని విమర్శకుల అభిప్రాయపడుతున్నారు. క్రీడారంభంలో ప్రధాన పాత్రలు గోవింద మంచిన శర్మ నాయకుడు, కామమంజరి నాయిక, టిట్టిసభట్టు మంచన శర్మ స్నేహితుడు. ఇంకా ఎనిమిదో రచన చూస్తే కాశీఖండం. శ్రీనాథుడు కాశీఖండం కావ్యాన్ని ఏ నగరంలో రచించాడంటే రాజమహేంద్రవరం. శ్రీనాథుడు ప్రాయమింతకు మిగులగై వ్రాలకుండగా రాసిన రచన కాశీఖండం. కాశీఖండం ఏడు అశ్వసాల శైవ మహత్యం కావ్యం. కాశీఖండం కావ్యంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య పదకొండు వందల డెబ్బై ఏడు. కాశీఖండం మహాపిండం అని లోక ప్రతీతి, అనగా ఉక్కు ముద్ద లాంటి రచన అని అర్థం. శ్రీనాథుని ఉద్దండ శైలికి కాశీఖండమే చక్కని ఉదాహరణ. శ్రీనాథుడు కాశీఖండంను వీరభద్రారెడ్డికి అంకితమిచ్చాడు. కాశీ మహాత్మ్యమును వర్ణించే కాశీఖండమును స్కందపురాణమే మూలం. కాశీక్షేత్ర మహిమను వర్ణించడం చేత కాశీఖండం అన్న పేరు వచ్చింది. కాశీఖండంలో ఉన్నటువంటి ప్రధాన కథాఘట్టాలు చూస్తే వింధ్యా పర్వత విజృంభణ, అగస్త్యుడు కాశీని బాయుట, కుబేర వృత్తాంతం, గుణనిధి కథ, కాశీ మహత్య వర్ణనం, శివ కర్మ కర్మోపాఖ్యానం, తారాశాశంకం. కాశీఖండం కావ్యంలో అగస్త్యుడు కాశీని విడిచి వెళ్ళేటప్పుడు కాశీక్షేత్ర వైభవం గురించి అగస్త్యునికి చెప్పినది ఎవరంటే కుమారస్వామి. తెలుగు పాఠలకు పాఠకులకు విశేషంగా ఆకట్టుకున్న గుణనిధి కథ శ్రీనాథుని కాశీఖండం కుబేర వృత్తాంతంలోనిది అని గుణనిధి తల్లిదండ్రులు సోమిదమ్ము, యజ్ఞదత్తుడు. కుపుత్రతత్వంబు కంటే నపుత్రతత్వంబు మేలు అన్న పాత్ర యజ్ఞదత్తుడు. అఖిల దేవతల కంటే జనని యొక్కుడు అని శ్రీనాథుడు ఏ కావ్యంలో చెప్పాడంటే కాశీఖండంలో. జనని జనకుల గొలుచుట తనయునకు ముఖ్యమైన ధర్మం అని శ్రీనాథుడు ఏ కావ్యంలో చెప్పాడంటే కాశీఖండంలో. శ్రీనాథుడు మయూరిని సూర్యశతకం నుండి కొన్ని శ్లోకాలను తన కాశీఖండం నందు గ్రహించి అనువాదించాడు. శ్రీనాథుడు కాశీఖండం కావ్యపీఠికలో తన కవితా గుణాలను గురించి ఒక చక్కని శీర్షపద్యంలో ఇలా చెప్పాడు. వచయింతు వేములవాడ భీమన భంగి ఉద్దండలీలనొక్కొక్క మాటు అంటూ అక్కడ చెప్పడం జరిగింది. అగస్త్య వ్యాస మహర్షి వృత్తాంతాలు గల శ్రీనాథుని కావ్యమే కాశీకాండం. అరుణ గభస్తి బింబ ముదయ ముదయాద్రి ఫహింబోడతేర అనే పద్యం ఏ కావ్యంలో అంటే కాశీకాండం. కాశీకాండ మహాపిండం అన్నది తెలుగు కాశీఖండం వల్లనే వచ్చిందని ఎవరన్నారంటే నిడదవోలు వెంకటరావు. కాశీఖండము వలన కావ్యమందుకుందంటే విజ్ఞానబోధ ఎక్కువ కలుగుతున్నదని పేర్కొన్నవారు పింగళి లక్ష్మీకాంతం గారు. శివరాత్రి మహత్యం తొమ్మిదవ రచన. శ్రీనాథుని శివరాత్రి మహత్య రచన కాలం పద్నాలుగు వందల నలభై క్రీస్తు శకం. శ్రీనాథుడు చరమ దశలో చేసిన రచన శివరాత్రి మహత్యం. శివరాత్రి మహత్యం ఐదు అశ్వసాల కావ్యం. శివరాత్రి మహత్యమునకు సుకుమార చరిత్ర అన్న నామాంతర కలదు. సుకుమార చరిత్ర అన్న నామాంతర కలదు. కాశీఖండంలో గుణనిధి పాత్రను పోలిన శ్రీనాథుని మరో పాత్ర సుకుమారుడు. శ్రీనాథుడు తన శివరాత్రి మహత్యం అన్న కావ్యాన్ని శ్రీశైలంలో ఒక భిక్ష మఠాధిపతి అయిన ముమ్మడి శాంతయ్యకు అంకితమిచ్చాడు. శ్రీనాథుని రచనల్లో అతి పేలవంతమైన రచన శివరాత్రి మహత్యం. శ్రీనాథుని శివరాత్రి మహత్యమునకు మూలం స్కందపురాణ అంతర్గత ఈశాన సంహిత. శ్రీనాథుడు ఏ కావ్యంలో బాణుని కాదంబరి కథ భాగాలను గ్రహించాడంటే శివరాత్రి మహత్యం. శివరాత్రి మహత్యంలో ప్రధాన ఘట్టాలు చూస్తే లింగోద్భవం, సుకుమార చరిత్ర, సీమంతోత్సవం, యముని కైలాసయాత్ర, యమభటుల ప్రమాదాల ప్రముద ప్రముదుల వాగ్వాదం. నెక్స్ట్ పల్నాటి వీర చరిత్ర. దేశీ కవిత కావ్యంగా ప్రసిద్ధి చెందిన శ్రీనాథుని కృతి పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీర చరిత్ర కావ్యంలో మొత్తం ప్రకరణలు పదకొండు ప్రకరణలు కలవు. తెలుగులో మొట్టమొదటి వీరకథ కావ్యం పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీర చరిత్రలో మొత్తం ఇరవై రెండు కథలు ఉన్నాయి. పల్నాటి వీర చరిత్రకే పల్నాటి భారతం అన్న వ్యవహార నామం కూడా కలదు. పల్నాటి వీర చరిత్ర అనువాదం కాదు, స్వతంత్ర రచన. పల్ శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను మంజరి ద్విపదలో రాసిన ప్రజాకవి అనే అయ్యాడు. శ్రీనాథుడు పల్నాటి వీరచరిత్రను పలనాడు ప్రజల ఆరాధ్య దైవమగు చెన్నకేశవ స్వామికి అంకితమిచ్చాడు. ఆర్యులకు భారతం ఎలాంటిదో తెలుగువారికి పల్నాటి వీరచరిత్ర అలాంటిది. పదకొండు వందల ఎనభై రెండు ప్రాంతంలో పల్నాటి సీమలో జరిగిన ఒక మహాయుద్ధం కథ పల్నాటి చరిత్ర ఆధారం. పల్నాటి వీరచరిత్రలో మొత్తం పదకొండు భాగాలు ఉన్నాయని పింగళి లక్ష్మీకాంతం గారు పేర్కొన్నారు. పల్నాటి వీర చరిత్ర కావ్యాన్ని మొత్తం రాసిన వారి వారిలో కేవలం కొండయ్య, మల్లయ్య, శ్రీనాథుడు ఈ ముగ్గురు పేర్లే లభిస్తున్నాయి. శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రలోని కళ్ళు ప్రతిష్ట, బాలచంద్రుని యుద్ధం అన్న భాగాలు మాత్రమే మంజరి ద్విపదలు రాశాడు. పల్నాటి వీర చరిత్రలో కోళ్లపోరు, గోపన్న విరుగు భాగాలను మల్లయ్య రాశాడు. పల్నాటి వీర చరిత్రలో కొమ్మరాజు యుద్ధాన్ని మాత్రమే కొండయ్య చెప్పినట్లు ఫలశ్రుతిలో ఉంది. బాలచంద్రుని భార్య మాంచాల కారంపూడి యుద్ధం, బొంగరాలాట పల్నాటి వీర చరిత్ర కావ్యంలోనివే. పల్నాటి వీర చరిత్రలో కళ్ళు ప్రతిష్ట అంటే భూతరట్ స్తంభ ప్రతిష్ట అని అర్థం. పల్నాటి వీర చరిత్ర ప్రధాన కథాఘట్టాలు చూస్తే అనుగురాజు పలనాటి సంపాదన, పలనాటి రాజ్య విభాగం, కోళ్ల పోరు, గొంపన్న విరుగు, మండాది వలస, మందపోటు లంకన్న విరుగు, గురజాడల యుద్ధం, అలరాజు రాయబారం, కళ్ళు ప్రతిష్ట, బాలచంద్రుని యుద్ధం, కొమ్మరాజు యుద్ధం, బ్రహ్మనాయుడు విరుగు, చాపకూడు, సంపక్తి భోజనం. ఇలా మనకు పల్నాటి వీరచరిత్ర ప్రధాన ఘట్టాలు. అందులో పాత్రలు చూస్తే పల్నాటి బ్రహ్మనాయుడు, నాగమ్మ నలగముని నలగముని మంత్రి, బాలచంద్రుడు, కన్నమ్మ దాసు, ఐతమ్మ బాలచంద్రుని తల్లి, అయినపోతు బాలచంద్రుడు మిత్రుడు, అలరాజు, అన్నమ్మ కాలుకు బొంగరం తగిలిన స్త్రీ, నరసింహుడు, మాంచాల బాలచంద్రుని భార్య. పల్నాటి వీరచరిత్రలో గుమ్మడికాయలాట, చెరుకు పెందములాట ఆడింది ఎవరంటే బాలచంద్రుడు. పల్నాటి వీరచరిత్రలో సమ పంక్తి భోజనం ఏర్పాటు చేసింది ఎవరంటే బ్రహ్మనాయుడు. పల్నాటి వీరచరిత్రలో సంఘ సంస్కర్త చెప్పిన పాత్ర బ్రహ్మనాయుడు. గమనిక: పల్నాటి వీరచరిత్రపై ప్రత్యేక పరిచయం చేసిన వారు తంగిరాల వెంకట సుబ్బారావు గారు.
శ్రీనాథుని చాటువులు. తెలుగులో చాటుపద్యాలు అనగానే గుర్తుకు వచ్చే మొదటి కవి శ్రీనాథుడు. తెలుగులో శ్రీనాథుని పేర అనేక చాటుపద్యాలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీనాథుని చాటుపద్యాలను వేటూరి ప్రభాకర శాస్త్రి గారు శృంగార శ్రీనాథంలో పేర్కొన్నాడు. శ్రీనాథుడు పల్నాడు ప్రాంతాన్ని సందర్శించి అనేక చాటుపద్యాలు చెప్పినట్లు ప్రతీతి. ఉదాహరణకు చాటుపద్యాలు చూస్తే, చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్ళు నాపరాళ్ళు, సజ్జజొన్న కోళ్ళు సర్పంబును దేళ్ళు, పలనాటి సీమ పల్లెటూళ్ళు, సిరిగలవానికి చెల్లును తరుణుల పదయారు వేల దగ పెండ్లాడన్, తిరిపమునకిద్దరాండ్ర పరమేశ గంగ నిడుము పార్వతి చాలున్ రంభయైన ఈ కులవుడకున్ అని శ్రీనాథుడు ఏ ప్రాంతాన్ని గురించి చెప్పాడంటే పల్నాడు ప్రాంతాన్ని గురించి. అంగడి యురులేదు వరి అన్నము లేదు అని శ్రీనాథుడు ఏ ప్రాంతాన్ని గురించి చెప్పాడంటే పల్నాడు. శ్రీనాథుడు వార్ధక్యంలో తన దైన్య స్థితిని వ్యక్తం చేస్తూ చాటుపద్యాలు ఇలా చెప్పాడు. కవిరాజు కంఠంబు కౌగిలించెను గదా పురవీధునెదురెండ బొగడదండ ఆంధ్ర నైషధకర్త యంగ్రియుగ్మంబున ధగలియుండెను గద నిగలయుగము వీరభద్రరెడ్డి విద్వాంసముంజేత వియ్యమందెను కదా వెదరుగొడియ సౌర్వభౌముని భుజస్తంభమెక్కెను గదా నగరి వాకిట నుండు నల్లగుండు కృష్ణవేణమ్మ కొనిపోయెనింత ఫలము బిలబలక్షుందినిపోయె దిలలు పేసాలు బొడ్డు మల్లెను గోడేరి మోసపోతి నెట్లు చెల్లింతు టంకంబులేడు నూర్లు. తల్లి కన్నడ రాజ్యలక్ష్మి దయలేద నేను శ్రీనాథుడన్ అంటూ ఒక చాటుపద్యంలో మెరపెట్టుకున్నాడు. శ్రీనాథుడు కనకాభిషేకంలో విధంగా శ్రీనాథుడు పౌడదేవరాయ ఆస్థానం సందర్శించినప్పుడు శ్రీనాథుడు పౌడదేవరాయలచే కనకాభిషేకం పొందాడు. శ్రీ పౌడదేవరాయ పౌడదేవరాయల ఆస్థాన పండితుడు గౌడ డిండిమ భట్టును ఓడించి అతనిచే ముత్యాల శాల అన్న సభా మండపంలో కనకాభిషేకం పొందాడు. గౌడ డిండిమ భట్టు అసలు పేరు అరుణగిరినాథ కవి. కనకాభిషేకం పొందిన మొట్టమొదటి కవి శ్రీనాథుడు. శ్రీనాథుని కవి సౌర్వభౌముడు అన్న బిరుదు ఇచ్చినది కూడా ప్రౌఢదేవరాయలు. శ్రీనాథుడు కవితారీతులు చూస్తే భీమఖండంలో తన కవితారీతిని గూర్చి శ్రీనాథుడు ఇలా చెప్పాడు. ప్రౌఢి బరికింప సంస్కృత భాషయండ్రు పలుకు నుడికారమునాంధ్ర భాషయండ్రు రెవ్వరేమన్నండ్రు నాకేమి కొరత నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అంటూ శ్రీనాథుడు ఈ విధంగా భీమాఖండంలో రాయడం జరిగింది. అలాగే శ్రీనాథుడు తన కావ్య లక్షణాలను భీమాఖండంలోని మరో పద్యం ఇలా చెప్పాడు. హరిచూడ హరినంక వక్రత యుగలంత స్ఫురుచండంగా పురుషోద్ఘడ ఫరయోదర స్ఫుటిత పరి పర్యాంత కాఠిన్యమున్ అంటూ శ్రీనాథుడు తన కవితారీతుల్ని గురించి కాశీఖండం కావ్యపీఠికలో ఇలా చెప్పాడు. వచయింతు వేములవాడ భీమన భంగి ఉద్దిండలీల నొక్కొక్క మాటు బాసింతు నన్నయ్య బంటు మార్గంబున నుభయ భౌప్రౌఢి నొక్కొక్క మాటు వక్రుత తిక్కయజ్వ ప్రకారము రసభ్యుచిత్త బంధమున ఒక్కొక్క మాటు పరడబింతు ప్రబంధ పరమేశ్వరుడింటే వసూక్తి వైచిత్రినొక్కొక్క మాటు. శ్రీనాథుడు చెప్పుకున్న పై పద్యాలను బట్టి అతని కవితా రీతులను మరి కావ్య లక్షణాలు ఇలా పేర్కొనవచ్చు. సంస్కృత ప్రౌఢి అని, తెలుగు నుడికారమని, ఉభయ వాక్ ప్రౌఢి అని, వక్రత అని, కాఠిన్యమని, సూక్తి వైచిత్రి అని, రసాభ్యుచిత బంధమని, ఉద్దండ లీల అని, సీసపద్య రచన పద్ధతి అని ఇలా ఇక్కడ మనకు ఆయన కవితా రీతులను చెప్పుకొస్తున్నాడు. శ్రీనాథుని శిష్యుడు అతని భావమరిది అయిన దుగ్గుపల్లి దుగ్గన తన నాసికేతోపాఖ్యానంలో శ్రీనాథుని కవితా శైలిని ఇలా చెప్పాడు.
సంస్కృత ప్రాకృత శౌరసేని ముఖ్య భాష పరిజ్ఞాన పాటవంబు పూర్వకవి ముఖ్య విరచిత పూర్వకావ్య భావరస సుధాచర్వణ ప్రౌఢతయున్
అని నాసికేతోపాఖ్యానంలో తన భావ మరిది అయినటువంటి దుగ్గిపల్ల దుగ్గన తన గురించి రాస్తొచ్చినాడు. హరిచూడ హరిణంక వక్రతయు అంటూ రఘునాథ నాయకుడు కూడా శ్రీనాథుని కవితాశైలిని ప్రశంసించాడు. శ్రీనాథుడు సీసపద్యాన్ని రాసినంత గొప్పగా తెలుగులో ఏ కవి రాయలేదని విమర్శకుల అభిప్రాయము. శ్రీనాథుని సీసపద్యం ప్రతిదీ ఐదేసి మంత్రగణాలు ఉంటాయి. ఇదే శ్రీనాథుని సీసపద్యంలో ప్రత్యేకత. బ్రహ్మిదత్తవర ప్రసాదుడవురా ప్రజ్ఞ విశోధయ జిస్మస్తుందుండ విశ్వారార్చన కలశిలుండ విభ్యారిహిత బ్రహ్మాండాది మహాపురాణాచాయ తత్పూర్యార్థ అని శృంగార నైషధం కావ్యాన్ని అంకితం చేసుకున్న మామిడి సింగన్న కూడా అతని గురించి కీర్తించాడు. శ్రీనాథుని కవిత్వంపై పరిశోధనలు. శ్రీనాథుని కవితా సమీక్షలు చిలుకూరి పాపయ్య శాస్త్రి, శ్రీనాథుని కవిత్వతత్వమును కందుకూరి ఈశ్వరదత్తు, చాటుపద్య రత్నాకరమును దీపాల పిచ్చయ్య శాస్త్రి, శృంగార శ్రీనాథమును వేటూరి ప్రభాకర శాస్త్రి, ఈశ్వరార్చర్య కలశీలుడు అని కొర్లపాటి శ్రీరామమూర్తి, శ్రీనాథుని కవితా సౌందర్యం ముదుగంటి సుజాతారెడ్డి శ్రీనాథుని కవిత్వంపై పరిశోధనలు చేయడం జరిగింది. Thank you for watching.